Hi hello welcome back to our channel friends. ఈరోజు చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసింది మీ V creations. So ఇది వచ్చేసి కేక్, మామూలు కేక్ కాదనమాట. బాలామృత్ అనేసి మనకి పౌడర్ దొరుకుతుంది కదా, అంటే ఇది ఎక్కువ మట్టుకు అంగన్వాడిలో ఇస్తారనమాట. దాంతో మనం ఈ రెసిపీ తయారు చేసామన్నమాట. ఎందుకంటే పిల్లలు అలా తినడం ఇష్టపడకపోతే ఇలా వెరైటీగా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్పాంజీ స్పాంజీగా అంతే విధంగా చూడండి పొడి పొడిగా వచ్చేసింది మనకి కేక్ కూడా, లోపల కూడా చాలా బాగా ఉడికిందనమాట. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని మంచి వంటల కోసం. ఓకే, మరి చాలాసేపు అయింది మనం మాట్లాడి, ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్దామా? Okay, let's start. So ఇది ప్యాకెట్ వచ్చేసి బాలామృత్ ప్యాకెట్ అనమాట. సో ఇది మనకి అంగన్వాడిలో ఇస్తారు కదా. సో పిల్లలు అలా తినడం ఇష్టంగా లేకపోతే దీంతో మంచి మంచి రెసిపీస్ కూడా చేయొచ్చు. సో నేను అలా అని ట్రై చేశాను అనమాట. కేక్ అయితే ట్రై చేశాను ఫస్ట్. సో మనకి సెమీ సాఫ్ట్గా రావాలి అంటే కాసేపు బరకగా ఉంటుంది. సో సాఫ్ట్గా రావాలి కేక్ అనుకుంటే మాత్రం నేను మిక్సర్లో పెట్టేస్తున్నాను. 1 కప్ తీసుకున్నాను బాలామృత్ పౌడర్, అదేవిధంగా హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను. ఇంకా స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. అదేవిధంగా ఇలాచీలు కూడా 2 వేసాను. ఇది మంచిగా మెత్తగా గ్రైండర్ పట్టేసేయాలి. సో పౌడర్ పట్టాక ఈ విధంగా అయితే వచ్చేసింది. ఆల్రెడీ దాంట్లో స్వీట్ అనేది అంటే షుగర్ యాడ్ చేసే ఉంటుంది ఆ పౌడర్లో, కాబట్టి చూసి వేసుకోండి షుగర్. సో చూస్తున్నారు కదా, ఇంత సాఫ్ట్గా అయితే వచ్చేసింది. సో ఇప్పుడు వచ్చేసి ఇంకో బౌల్ తీసుకుందాం. సో దీంట్లో పెరుగు తీసుకుందాం. ఒక 1 కప్ పెరుగు తీసుకోండి. 1 కప్ పౌడర్ తీసుకున్నాం కదా, సో దానికి తగ్గట్టు 1 కప్ తీసేసుకోండి. అదేవిధంగా చిట్టికేడు వంట సోడా వేసుకోండి. అదేవిధంగా బేకింగ్ పౌడర్ 1 స్పూన్ వేసుకోండి. ఇదంతా కూడా ఎంచక్క మిక్స్ చేసేసేయాలి. మిక్స్ ఎంత ఎక్కువసేపు చేస్తే అంత ప్లఫీగా వస్తుందన్నమాట, అంటే అంత స్పంజీగా వస్తుందన్నమాట. సో మనం ఎంచక్క మిక్స్ చేసేసుకోవాలి. ఒక 10 to 15 minutes వరకు ఇలా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే చూసినారు కదా, చిన్న చిన్న హెయిర్ బబుల్స్ అయితే వస్తున్నాయి, అంటే చాలా బాగా మిక్స్ అయిందనమాట. సో ఇప్పుడు మనం ఫైన్గా పట్టుకున్న పౌడర్ అయితే ఉంది కదా, అది కూడా ఇందులో వేసేసి మిక్సర్తో ఎంచక్క మిక్స్ చేసేసుకోవాలి. ఇది మనకి జారుడుగా వచ్చేసేయాలన్నమాట. సో మీకు తగినంత సరిపోలేదు పెరుగు అనుకుంటే ఇక్కడ గోరువెచ్చటి పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా కొలతలతో తీసుకున్నాను కాబట్టి, మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకున్నాను కాబట్టి నాకు మిల్క్ కానీ వాటర్ కానీ అవసరం పడలేదు. మొత్తం కూడా పెరుగుతూనే వచ్చేసింది. చూస్తున్నారు కదా, మిక్స్ చేసిన కొద్దీ మనకి క్రీమీ స్ట్రక్చర్ అనేది వస్తుంది.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా స్ట్రక్చర్ వస్తే సరిపోతుంది. అంటే మనం దోశ పిండికి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటాం పిండి, ఆ విధంగా చేసుకొని పక్క పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కేక్ టిన్ తీసుకోండి, లేదా ఏదైనా స్టీల్ పాత్ర అయినా సరే తీసుకోండి. ఇది నేను వచ్చేసి గీ అనమాట, ఆవు నెయ్యి తీసుకున్నాను. సో ఇదంతా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసేసేయాలి, ఎందుకంటే మనకి కింద అంటకుండా ఈజీగా డిమోల్డ్ కావడానికి కోసం అనేసి వేసాను. సో దీని తర్వాత మన గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసేసి ఇలా డస్ట్ చేసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే చెప్పాను కదా ఈజీగా డిమోల్డ్ కావడానికి మనం వేస్తున్నాం. దాని నెక్స్ట్ వచ్చేసి అంతా మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం అయితే ఏదైతే ఉందో అది కూడా ఇందులో వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఎయిర్ బబుల్స్ ఇలా వస్తున్నాయి కదా, ఫామ్ అవుతుంది కదా. సో దానికోసమని ఒక్క 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదం, పిస్తా ఇలాంటి ఏవైనా సరే ఇలా పైన డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే చేసుకోవచ్చు. సో పిల్లలు ఎక్కువ శాతం అంతగా తినరు కాబట్టి నేను కాస్త అన్ని వేసాను అనమాట డ్రై ఫ్రూట్స్ అనేసి. సో ఇలా చేసిన తర్వాత దీన్ని పక్కా పెట్టేసుకొని స్టవ్ పైన ఏదైనా వెడల్పాటి గిన్నె తీసుకొని దాని మీద స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ లేకపోతే ఏదైనా చిన్న బౌల్ లాంటిది పెట్టేసుకొని దానిపైన మనం ఏదైతే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఇది పెట్టేసుకొని ఒక 40 to 45 minutes మనకి లిడ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. సో లిడ్ పెట్టేసుకున్న తర్వాత నాకు ఒక 15 మినిట్స్కి నాకు ఇలా కేక్ అనేది ఇలా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, పైన మొత్తం పొంగుగా వచ్చేసింది. అదే నిడ్ మనం స్టీల్ అయిన ఏదైనా పెట్టుకుంటే మాత్రం మనకు కనిపించదు కాబట్టి ఫోర్క్ స్పూన్ తోటన్నా లేదా నైఫ్ తోటన్నా కాస్త ప్రెస్ చేసి చూస్తే మనకు తెలుస్తుంది. సో ఇదైతే 45 మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఎగ్జాక్ట్లీ చాలా బాగా అయిపోయిందనమాట, ఎంచక్కా ఉడికిపోయింది కూడా. సో దీన్ని ఒక 15 మినిట్స్ అలా పక్క పెట్టేయాలి, అంటే కాస్త చల్లారనివ్వాలి. సో చల్లారిన తర్వాత ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా తీసుకొని దానిపైన పెట్టేసుకొని బోర్లా చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే ఇలా సైడ్స్కి అంతా కూడా ఇలా చేసుకుంటే తొందరగా మనకి డిమోల్డ్ అయిపోతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇలా చేసుకున్న తర్వాత బోర్లు వేసిన తర్వాత ఒక 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఈజీగా వచ్చేసింది, చాలా బాగా వచ్చిందనమాట. అంటే దీంట్లో టిష్యూ పేపర్ మనం వేసుకుంటే కింద మనకు ఆ బ్లాక్ అనేది కూడా రాకుండా ఉంటుంది. సో పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇంకా ఆలస్యం చేయకుండా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత స్పంజీగా అండ్ ఎంత హెల్దీ ఫుడ్ అనమాట, చాలా చాలా టేస్టీగా కూడా ఉంది. సో ఇంకా ఆలస్యం చేయకుండా కట్ చేసేసేద్దాం.
సో చూస్తున్నారు కదా ఎంత ప్లఫీగా వచ్చింది, ఎంత బాగుంది కదా. చూడండి పొడి పొడిగా అనిపిస్తుంటుంది కదా. నేను మీకు కూడా అది తుంచి కూడా చూపిస్తాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది. లోపల కూడా మొత్తం కూడా ఈవెన్గా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. పిల్లలు అలా పౌడర్ తినకపోతే ఇలాంటి వెరైటీ ఐటమ్స్ చేసి పెట్టండి, ఈజీగా కళ్ళు మూసుకొని తినేస్తారు. ఇదండి వీడియో, మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేసేయండి. అదేవిధంగా మన ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much for watching friends. Bye.